Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 150 గజాలు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. మనం రెగ్యులర్గా పెడుతుంటాం. చాలామంది ఏంటంటే చిన్న చిన్న ప్లాట్లు కొనేవాళ్ళు మనకు చాలామంది కూడా కాల్ చేస్తున్నారు, సార్ మా బడ్జెట్ 5 లక్షలే ఉంది, మా బడ్జెట్ 4 లక్షలే ఉందని ఇట్లా మనకు కాల్ చేస్తుంటారు. వాళ్ళ కోసం కూడా ఈ ప్లాట్లన్నీ కూడా పెడుతున్నాను. ఈ వెంచర్లో ప్లాట్లు కూడా ఇది 20 సంవత్సరాల క్రితం వేసిన వెంచరు. సో అప్పుడు కూడా చాలా తక్కువ బడ్జెట్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇవాళ వాళ్ళకి 20 నుంచి 30 రెట్లు లాభాలు వస్తున్నాయి. ఈ 5 లక్షల ప్లాట్లు అయినా కానీ వాళ్ళకి 20 to 30% లాభాలు పొందుతున్నారంటే వాళ్ళు ఎంత తక్కువలో తీసుకున్నారో అర్థం చేసుకోండి. మీరు కూడా తీసి పెట్టుకుంటే మీకు కూడా మంచి రిటర్న్స్ అనేటివి ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇది ఒక 150 గజాల ప్లాట్ అనమాట. దీని బ్యాక్ సైడ్ ఏదైతే రోడ్డు ఉందో అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఆ ఈస్ట్ ఫేస్ ప్లాట్ ముందల రోడ్డు, అది 30 ఫీట్ల రోడ్డు, అప్రోచ్ రోడ్ అనమాట. హైవే మీద నుంచి కరెక్ట్గా ఇక్కడకు 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఇక్కడ SEZ ఉంది. 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో జడ్చర్ల ఉంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి మనం 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తున్నది మొత్తం కూడా 20 ఫీట్ల రోడ్ అనమాట ఇది. సో ఇక్కడ ఏదైతే మనకు స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఏవైతే స్టోన్స్ ఉన్నాయో ఆ స్టోన్స్ దగ్గర నుంచి ఇక్కడ ఈ స్టోన్ ఏదైతే కనబడుతుందో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోను ఇది మొత్తం కూడా మనకు 150 గజాలు 30-45 సైజులో ఉంది. వెస్ట్ ఫేసింగ్ 20 ఫీట్ల రోడ్ అనమాట. సో తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాయి ఇవి. సో నా నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.